Y C P ticket కోసం ఆశావహులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. కర్నూలు టికెట్ తనకే ఇవ్వాలని పట్టుబడుతున్నారు ఎస్వీ మోహన్ రెడ్డి. అధిష్టానం నుంచి పిలుపు రావడంతో ఎస్వీ మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ తాడేపల్లి వెళ్లారు. గత కొన్నేళ్లుగా హఫీజ్ ఖాన్ ఎస్వీ వర్గం మధ్య విభేదాలున్నాయి. హఫీజ్ ఖాన్కు టికెట్ ఇస్తే సహకరించేది లేదని ఎస్వీ మోహన్ రెడ్డి వర్గం తేల్చి చెప్పింది. దీంతో ఇన్ఛార్జి మార్పుపై మంతనాలు జరుపుతోంది వైసీపీ అధిష్టానం. రైట్, ఎస్వీ మోహన్ రెడ్డి అలాగే హఫీజ్ ఖాన్ విషయానికి సంబంధించి టికెట్ ఆశావాహులకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ కర్నూలు నుంచి లైన్లో అందుబాటులో ఉన్నారు. Chandrasekhar,
Thank you Chakri. Kurnool assembly నియోజకవర్గం వైసీపీకి తలనొప్పిగా మారింది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అట్లాగే మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పుడు ఇద్దరు కూడా తాడేపల్లిలోనే మకాం వేశారు. అయితే ఇవాళ ఎస్వి మోహన్ రెడ్డి వర్గం కర్నూలులో సమావేశమైంది. హఫీజ్ ఖాన్కి టికెట్ ఖరారవుతుందన్న ఖరారైందన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ ఎస్వి మోహన్ రెడ్డి వర్గానికి చెందిన కార్పొరేటర్లు, ముఖ్య నేతలంతా కూడా ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సమావేశమయ్యారు. కర్నూలు టికెట్ హఫీజ్ ఖాన్కి ఇస్తే సహకరించేది లేదు, గెలుపుకు పనిచేసేది లేదని కొద్దిసేపటి క్రితమే సమావేశంలో ముఖ్య నేతలు, కార్పొరేటర్లు స్పష్టం చేశారు. అయితే ఆ టికెట్ విషయం ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయనప్పటికీ వారికి అందిన సమాచారం మేరకు హఫీజ్ ఖాన్ ఖరారవుతుందన్న సమాచారంతోనే ఈ సమావేశం పెట్టినట్లు తెలుస్తోంది. ఒకవైపు ఎస్వి మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉన్నప్పటికీ ఇక్కడ సమావేశం నిర్వహించారు. ప్రధానంగా కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇద్దరి మధ్య గత నాలుగున్నర సంవత్సరాలుగా తీవ్ర విభేదాలున్నాయి. తరచూ పరస్పరం కేసులు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కర్నూలు టికెట్ను సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్తో పాటు ఎస్వి మోహన్ రెడ్డి, అట్లాగే ఈ మధ్యనే వైసీపీలో చేరిన, కాంగ్రెస్ నుంచి చేరిన అలీ ఖాన్ ఆశిస్తున్నారు. డాక్టర్ ఇలియాస్ బాషా అని ప్రభుత్వ వైద్యుడు, ఆయన పైన కూడా అధిష్టానం సర్వే చేయించింది. పిఆర్ పులివెందుల అభివృద్ధి మండలి పిఆర్ఓగా పనిచేస్తున్న పూల బషీర్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో అధిష్టానం ఇవాళ ఇద్దరిని పిలిపించింది. ఇద్దరి మధ్య చర్చలు జరుపుతుంది. అయితే ఎస్వి హఫీజ్ ఖాన్ టికెట్ ఇచ్చే పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో గెలుపునకు పనిచేసేది లేదని ఎస్వి వర్గం ఇప్పటికే చెప్పింది. ఎస్వి మోహన్ రెడ్డి కూడా అధిష్టానం ముందు అదే విషయాన్ని చెప్పే అవకాశం ఉంది. అయితే ఆయనకి నచ్చ చెప్పి పరిస్థితిలో ఇక్కడ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ హఫీజ్ ఖాన్కి ఇస్తారా, ఎస్వి మోహన్ రెడ్డికి ఇస్తారా, లేదంటే అంతర్గత సర్వేలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయనే విషయాన్ని బట్టి డాక్టర్ ఇలియాజ్ బాషా అట్లాగే పూల బషీర్ పేర్లను కూడా పరిశీలిస్తుంది. ఇవాళ ఈ ఎస్వి మోహన్ రెడ్డి వర్గం అత్యవసర సమావేశంతో ఇక్కడ వైసీపీలో కాకరేపుతున్న ఈ రాజకీయ విభేదాలు మొత్తం మీద ఇవాళ అయితే ఇద్దరి మధ్య పంచాయతీ చేసి ఏదో ఒకటి అసెంబ్లీ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి టికెట్ వ్యవహారాన్ని వైసీపీ అధిష్టానం తేల్చే అవకాశం ఉంది. Chakri.
All right, thanks for the updates Chandrasekhar.